హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome to my channel. Friends, YSR pension కానుకపై అంటే ఏప్రిల్ 1వ తారీఖునిచ్చే ysr pension కానుకపై కీలక నిర్ణయం అయితే తీసుకుంది ఏపీ ప్రభుత్వం. అయితే మనందరికీ తెలుసు, ఎన్నికల కోడ్ అయితే కనుక అమల్లోకి వచ్చేసింది కాబట్టి ఇప్పుడు ఎన్నికలకు సంబంధించి చాలా రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ ఉన్నాయి. సో ఈసారి పెన్షన్ పంపిణీ ఎలా చేస్తారు ఏంటి అనేది అయితే చాలామంది అడుగుతున్నారు. అయితే 1వ తారీఖున పెన్షన్ పంపిణీ అయితే రద్దు చేశారు. దానికి సంబంధించి నోటిఫికేషన్ కూడా వచ్చేసింది. ఆ నోటిఫికేషన్ కూడా మనం ఒకసారి చూద్దాం. అలాగే ఈసారి పెన్షన్ ఎప్పుడు ఇస్తారు, అలాగే ఎక్కడ తీసుకోవాలని కంప్లీట్ డీటెయిల్స్ అన్నీ కూడా ఈ వీడియోలో తెలుసుకుందాం. ఫ్రెండ్స్, వీడియో తప్పకుండా లైక్ చేయండి. అలాగే చాలామంది సబ్స్క్రైబ్ చేసుకోకుండానే వీడియోస్ అయితే చూస్తున్నారు. దయచేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన బెల్ ఐకాన్ ప్రెస్ చేయడం మర్చిపోకండి. అప్పుడే ప్రభుత్వం నుంచి వచ్చే ముఖ్యమైన అప్డేట్స్ అన్ని మిస్ కాకుండా మీరు ముందుగానే తెలుసుకోవచ్చు. ఇంకా వివరాల్లోకి వెళ్ళిపోయినట్లయితే, సాధారణంగా ప్రతి నెల కూడా 1వ తేదీ నుంచి 5వ తేదీ వరకు కూడా మనకి వాలంటీర్లతో అయితే కనుక ఈ వృద్ధాప్య పింఛన్లు, వితంతు పింఛన్లు, అలాగే దివ్యాంగుల పింఛన్లు కూడా తీసుకొచ్చి ఇవ్వడం అయితే జరుగుతూ వస్తుంది. అయితే ఈసారి 2024 ఏప్రిల్కి సంబంధించి ఎలక్షన్ కోడ్ అయితే అమల్లోకి ఉంది. ఎన్నికల కమిషన్ కూడా చాలా స్ట్రిక్ట్గా ఆదేశాలు అయితే జారీ చేశారు. అలాగే పలు చోట్ల వాలంటీర్లు కూడా సస్పెండ్ చేయడం జరిగింది. సో ఇటువంటి పరిస్థితుల్లో మరి 1వ తారీఖున పెన్షన్ ఎలా పంపిణీ చేస్తారని చాలామంది అయితే ఎదురు చూస్తున్నారు, ఎక్కడ తీసుకోవాలి ఏంటి అనేది. ముఖ్యంగా అయితే ఈసారి 1వ తారీఖున పెన్షన్ పంపిణీ అయితే రద్దు చేశారు. అదేవిధంగా వాలంటీర్లతో పంపిణీ కూడా నిలిపివేయడం జరిగింది. మరి ఎక్కడ తీసుకోవాలి ఏంటి అనేది అయితే నోటిఫికేషన్ వచ్చింది, ఒకసారి చూద్దాము. వీడియో ఇంకెవరైనా లైక్ చేయకపోతే ఒక లైక్ చేయండి. ఇక్కడైతే చూస్తున్నారు కదా, పెన్షన్ పంపిణీలో వాలంటీర్లందరినీ కూడా దూరంగా ఉంచాలి. నిమ్మగడ్డ రమేష్. పింఛన్లు, రేషన్ పంపిణీ వంటి వాటి నుంచి వాలంటీర్లను దూరంగా ఉంచాలని సిఎఫ్డి ప్రధాన కార్యదర్శి నిమ్మగడ్డ రమేష్ కుమార్ ఏపీ ఎన్నికల ప్రధాన అధికారిని కోరారు. పింఛన్లను నేరుగా లబ్ధిదారుల బ్యాంకు ఖాతాలోనే వేయాలన్నారు. ఓటర్లను ఎటువంటి ప్రభావితం చేయకుండా వాలంటీర్లను కలెక్టర్లు, ఆర్ఓలు నియంత్రించాలని కోరారు. ఎన్నికల ప్రచారంలో పాల్గొన్న వారిని తక్షణమే విధుల నుంచి తొలగించాలని సీఈఓకి లేఖ రాశారు. అయితే ఎవరైతే పెన్షన్దారులు ఉంటారో వారి యొక్క బ్యాంకు ఖాతాకి నేరుగా అకౌంట్లోనే వారి యొక్క పెన్షన్ అయితే వేయాలని అయితే కోరడం జరిగింది ఈ ఎన్నికల కమిషన్. అయితే ఇక్కడ మరొక నిర్ణయం కూడా తీసుకోవడం జరిగింది. ఇక్కడైతే చూస్తున్నారు కదా, జిల్లాలోని ఎంపీడీఓలు మరియు మున్సిపల్ కమిషనర్లకు ముఖ్య గమనిక, 31/3/2024 తేదీతో ఆర్థిక సంవత్సరం ముగియనున్న నేపథ్యంలో, అలాగే మార్చి 31 మరియు ఏప్రిల్ 1వ తేదీన బ్యాంకులు పనిచేయని కారణంగా ఏప్రిల్ 1వ తేదీన పంపిణీ చేయాల్సిన సామాజిక భద్రతా పెన్షన్స్ 3/4/2024 అంటే ఏప్రిల్ 3వ తారీఖు నుంచి పంపిణీ చేయబడునని ప్రభుత్వం నుండి సమాచారం అందింది. అంటే 1వ తారీఖుని బ్యాంకులు పనిచేయవు. 31 మార్చి ఎండింగ్ అంటారు కదా, 31 అలాగే ఏప్రిల్ 1 కూడా సెలవు అయితే ఉంది బ్యాంకు. సో 3వ తారీఖుని, 2వ తారీఖుని వర్క్ చేసినా 3వ తారీఖు నుంచి పెన్షన్ పంపిణీ అయితే చేయబడుతుందని ప్రభుత్వం నుంచి సమాచారం అందింది. అందువల్ల ఈ సమాచారాన్ని మండల మున్సిపల్ పరిధిలోని పెన్షన్ లబ్ధిదారులకు తెలియజేయవలసిందిగా కోరడమైంది. అలాగే ప్రస్తుతం మోడల్ ఆఫ్ కోడ్ కండక్ట్ అంటే ఎలక్షన్ కోడ్ అమల్లో ఉందన్న పెన్షన్ డబ్బు బట్వాడా చేయుటకు బ్యాంకుల వారు ఇబ్బందులు ఉండే అవకాశం నేపథ్యంలో ఎంపీడీఓలు మరియు మున్సిపల్ కమిషనర్లు అందరూ సంబంధిత బ్యాంకు మేనేజర్లతో మాట్లాడి ఎటువంటి ఇబ్బందులు లేకుండా చూడవలసిందిగా కోరడమైందని అయితే చెప్తూ ఉన్నారు. అయితే ఇప్పుడు ఇంచుమించు కొంత అమౌంట్ దాటి, కొంత పరిధి దాటి అమౌంట్ తీసుకురావాలి, విత్డ్రా చేయాలన్నా డిపాజిట్ చేయాలన్నా ఎన్నికలు కూడా అమల్లో ఉంది కాబట్టి ఈ పెన్షన్ డబ్బు కూడా విత్డ్రా చేయాలన్న ఏదైనా ఇబ్బందులు రాకుండా ఆ మున్సిపల్ కమిషనర్లు, ఎంపీడీఓలు ఎవరైతే ఉంటారో వారు బ్యాంక్ అధికారులతో మాట్లాడి డబ్బు అయితే రిలీజ్ చేయాలని అయితే చెప్తూ ఉన్నారు. సో పెన్షన్ అయితే 3వ తారీఖున అయితే కనుక ఇవ్వడం జరుగుతుంది. 3వ తారీఖు నుంచి పంపిణీ చేయడం జరుగుతుంది. ఇక ఎలాగిస్తారు ఏంటనేది అయితే ఎన్నికల కమిషన్ ఆలోచించే నిర్ణయం త్వరలోనే ప్రకటించే అవకాశం ఉంది. ముఖ్యంగా ఇక్కడైతే డైరెక్ట్గా బ్యాంక్ ఖాతాలో వేయమని అయితే కోరుతూ ఉన్నారు. సో చూడాలి మరి ఎన్నికల కమిషన్ ఎటువంటి నిర్ణయం తీసుకుంటుంది, పెన్షన్ ఏ విధంగా పంపిణీ చేస్తుంది అనేది అయితే దానికి సంబంధించి ఎటువంటి అప్డేట్ వచ్చినా వెంటనే మీకు అయితే తెలియచేయడం జరుగుతుంది. సో 1వ తారీఖున పెన్షన్ అయితే లేదు, 3వ తారీఖు నుంచి ఇవ్వడం జరుగుతుంది. సో ఇలాంటి లేటెస్ట్ అప్డేట్స్, ప్రభుత్వం నుంచి వచ్చే అప్డేట్స్ అన్నీ కూడా తెలుసుకోవడానికి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి.